నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
చిత్తలూరి నాగరాజు, మా నాన్న పేరు చిత్తలూరి జలాలు. మాది తొండ గ్రామం, మండలం తిరుమలగిరి. మా భూమి 113 సర్వే నెంబరు, నా పక్క సర్వే నెంబర్ 132. గునగంటి సుధీర్ రావు, గునగంటి అనిల్ రావు వీళ్ళ నాన్న గత 40 ఏళ్ళ క్రితము భూమి మొత్తం అమ్ముకొని వెళ్ళిపోయాడు. ధరణి వచ్చిన తర్వాత 2020లో ఆయనకు 3 ఎకరాల పట్టా వచ్చింది. వచ్చిన తర్వాత డిప్యూటీ సర్వేయర్తోని సర్వే చేయించుకొని నా సర్వేలో 2 ఎకరాలు కబ్జా చేసిండు. దానికి మేము సంవత్సరం దాకా వాళ్ళ జోలికి వెళ్ళలేదు. దాంట్లో తర్వాత 1 ఇయర్ తర్వాత మాకు కొన్ని వాళ్ళు చేసిన తప్పులు దొరికిన తర్వాత మేము వాళ్ళ మీద కొట్లాడడం జరుగుతుంది. ఎకరం ఎక్కువెక్కింది, 16 ఎకరాలన్నరకు 17 ఎకరాలన్నర భూమి ఎక్కువెక్కింది. ఆ తర్వాత మేము కోర్టుకు వెళ్ళాము. లాయర్ కూడా కొంచెం ఇప్పటికి లేట్ చేసిండు. వాయిదాల పద్ధతి ఇప్పుడు సంవత్సరంన్నర దాటింది. మళ్ళీ వేరే లాయర్ని మాట్లాడుకున్నాము. దీనికి వాళ్ళను కలెక్టర్కు ఇచ్చాము, ఎకరం భూమి తీసేయమని కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎస్ఐకి, ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చినా కూడా ఇంతవరకు స్పందించలేదు. మళ్ళీ మా మీద చంపుతామని బెదిరించడము, మళ్ళీ భూమి కబ్జా చేయడము. మేము మా తాతల నుంచి భూమి ఉంటుంది అది. మరి ధరణి శాటిలైట్ ప్రకారంగా కాకుండా నీకు ఎంత ఉందో భూమి అది కొలుసుకోమంటుండు. మాకు ఉండవలసిన ఉన్న భూమి తర్వాత ఎక్కువదంతా ఆయన కబ్జా చేసుకున్నాడు. మేము ఇట్లా వచ్చిందని ఏడీ గారికి అప్లై చేసుకోగా ఏడీ గారు వచ్చిన రిపోర్ట్లో నా పక్క సర్వే నెంబర్ 109, 110లో 12 ఎకరాలకు 17 ఎకరాల భూమి ధరణిలో ఉంది. ఆయనకు 4 ఎకరాల 14 గుంటలు ఉందని తేలింది. నాకు 15 ఎకరాలన్నర భూమికి, నాకు 12 ఎకరాలన్నరకు 15 ఎకరాల భూమి ఉందని రిపోర్టు తెలిసింది. తెలిసిన తర్వాత మేము ఇంకా కొట్లాడడం, లాయర్తో కొట్లాడడం స్టార్ట్ చేసినాము. అయినా కూడా మేము ఈ దొరలతో కొట్లాడలేకపోతున్నాం.
పేరు చిత్తలూరు జలాలు. నేను మా తాతల నాటి భూమి, మా తాతలు మా తండ్రికి ఇచ్చిండ్రు, మా తండ్రి మాకు ఇచ్చిండు, నేను మా కొడుకులకు ఇచ్చిన. 3 తరాల నుంచి సాగు చేసుకుంటున్నాం. ఆ భూమి దొంగతనంగా కబ్జా చేసుకొని మేము మా భూమిని మేము పోతే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని కొడతా చంపుతామని చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలి, మా భూమి మాకు ఇప్పియాలి. 305, 306 సర్వే నెంబర్ 132లోనే ఉన్నది, అది కూడా తీసి మాకు న్యాయం చేయవలసింది అని నేను కోరుకుంటున్నాను.
అది తొండగ్రామమే. నేను చిన్నపిల్లగాని కానించి వెళ్ళి ఆ గట్టు దాటకుండా దొనకావల వాళ్ళు ఉండేది, దొనకేవల వీళ్ళు ఉండేది. నేను బర్ల కాసిన చిన్న పిల్లగాని కానించి వెళ్ళి ఇది చిత్తలూరు వాళ్ళ భూమి అని నిర్ధారణ. చిత్తలూరు వాళ్ళు కూడా మమ్మల్ని ఆపిన ఇది గవర్నమెంట్ దొనకని కూడా మేము బదలాయించి కూడా పోవటం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు దొరలు మాత్రం అన్యాయంగా తెగబడి దీన్ని మా కబ్జా ఉన్నది, మా పట్టా ఉన్నది అని అనడం మాత్రం అది సరైన పద్ధతి కాదు. సరైన నిర్ణయం తీసుకుంటే మాత్రం గవర్నమెంటే తీసుకోవాలి, వీళ్ళకు న్యాయం కల్పించాలి.
నేను జలాలు బాపతి నేను 2 ఎకరాలు కౌలుకు తీసుకున్నా. నేను కౌలు చేస్తాను పోతే ఇది భూమి నా మీద కూడా కేసు పెట్టిండు. జలాలు భూమి నేను చేసినందుకు దొరాయన వచ్చి నా మీద కేసు పెట్టిండు. కౌలు చేసినాం 6 ఏళ్ల క్రితం కూడా చేసినాం. మళ్ళీ 3 ఏళ్ళకు మళ్ళీ చేస్తే నేను కౌలు చేస్తే నేను వీళ్ళ భూమి నా మీద కేసు పెట్టిండు. మరి నేను కౌలు చేసినందుకు కేసు పెట్టడం అదేమన్నా న్యాయమా దొరలు? నేను దొరవారు ఇట్లా తీయండి కేసు అంటే నువ్వెవరా చేస్తానికి అని కోర్టు కాడనే దొరైన నాతో ఇట్లా అని.